హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఈరోజు మీకైతే మొన్న ఫ్రైడే రోజు నల్లపాడు సంతకు వచ్చినటువంటి కోడిపెట్టలని చూపించడం జరుగుతుంది. ఇక్కడికి వీటిని తీసుకొని వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నంబర్లు ఇవ్వడానికైతే ఇష్టపడటం లేదు. ఈ సంతకు వచ్చినటువంటి కోడిపుంజులు, పెట్టలు ఎటువంటివి వచ్చాయి ఏంటి అనేది ఈ వివరాల వరకు అయితే నేను అందించగలను. Thank you to all. ఈ పెట్ట రంగు వచ్చేసి డేగ పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై వరకు ఉంటుంది. చాలా ఓల్డ్ లైనేజ్కి సంబంధించినటువంటి పెట్టగా అయితే చెప్తున్నారు. రేజా పెట్టగా అయితే చెప్పారు బ్రదర్ అయితే. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ పెట్ట కూడా ఆ లైనేజ్కి సంబంధించినటువంటి పెట్టగానే అయితే చెప్తున్నారు. డేగ పూలాగా రంగు అయితే చెప్పారు. దీని హైటు పంతొమ్మిది వరకు ఉంటుందని అయితే అంటున్నారు బ్రదరు. సంవత్సరం వయసు కలిగినటువంటి పెట్టగా కూడా చెప్తున్నారు. దీని ధర కూడా బ్రదర్ అయితే నాలుగు వేల రూపాయలుగా చెప్పారు.
ఆరు వేలు చెప్పా బాబాయ్.
ఇప్పుడు చూస్తున్నటువంటి పెట్టలు రెండు కూడా డేగ పెట్టలే. ఇవి వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది నెలల వరకు వయసు ఉంటుందని అయితే చెప్తున్నారు బ్రదరు. వీటి హైట్లు పద్దెనిమిది పదిహేడు అలా ఉంటుందని అయితే చెప్తున్నారు. వీటి ధర వచ్చేసి బ్రదరు జత ఏడు వేల రూపాయలకైతే చెప్పారు.
నేను పదిహేను ఇస్తా.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పెట్ట వచ్చేసి మనకైతే పెరు క్రాస్ పెట్టగా అయితే చెప్తున్నారు. దీని హైటు చాలా షార్టే ఉంది. ఇది పదహారు పదిహేడు వరకు అయితే ఉండొచ్చు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే రెండు వేల ఐదు వందలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి పచ్చకాకి పెట్టగా అయితే చెప్పారు. దీని హైట్ కూడా పంతొమ్మిది ఆ రేంజ్లో ఉంటుందని అయితే చెప్పారు. కేజీ పైనే బరువు ఉంటుంది. ఏ ఎనిమిది నుంచి తొమ్మిది నెలల వరకు వయసు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట అయితే చాలా ఓల్డ్ లైనేజ్కి సంబంధించినటువంటి పెట్టగైతే చెప్పారు. దీని హైటు పద్దెనిమిది వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి ఐదు వేల రూపాయలకైతే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట రంగు వచ్చేసి మైలాగా అయితే చెప్తున్నారు. దీని హైటు ఇరవై వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి రెండు వేలుగా చెప్పారు. ఈ ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ రెండు పెట్టలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. ఒకటి సీతువ పెట్ట, ఇంకోటి పచ్చకాకి పెట్ట. పచ్చకాకి పెట్ట గురించి అయితే ఇందాకలా చెప్పడం జరిగింది. ఇప్పుడు కనిపించే ఈ సీతువ పెట్ట అయితే హైటు ఇది పంతొమ్మిది వరకు ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే.